నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ సార్ DSC అనేటువంటిది పోస్ట్పోన్ అవుతుందా లేదా అని చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారండి. అదే రకంగా DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది ఎప్పుడు వరకు రావచ్చు సార్ అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం DSCకి సంబంధించినటువంటి డేట్ అనేటువంటిది ఎక్స్టెండ్ చేయలేదు విద్యాశాఖ. కాబట్టి ఈ సమయంలో మన ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి, పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉందా లేకుంటే 17th నుంచే ఎగ్జామ్ ఉంటుందా అనేటువంటిది అన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి చాలా మంది అడుగుతున్నారు. అంటే దానికంటే ముందే DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏమైనా పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉందా అనేటువంటిది చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న. చూడండి, మొన్న రీసెంట్గా టెట్ క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 1 మంత్లో ప్రిపరేషన్ కావడం అనేటువంటిది ఇంపాసిబుల్ DSCకి. కాబట్టి వాళ్ళందరూ ఏం కోరుకుంటున్నారంటే పోస్ట్పోన్ అయితే బాగుండు అనేటువంటిది వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. కానీ ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం చూస్తుంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఇప్పుడు ఈ టైంలో మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఉన్నటువంటి దానికి సెప్టెంబర్లో వాళ్ళు పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి సెప్టెంబర్ వరకు అనేక ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి దాదాపు పోస్ట్పోన్ చేయకపోవచ్చు అనేటువంటిది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని బట్టి చాలామంది చెప్తున్నటువంటి సమాధానం. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో పోస్ట్పోన్ అనేటువంటిది ఉండదు అనేటువంటిది చాలా మంది చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము DSCని పోస్ట్పోన్ చేసే ఉద్దేశము గవర్నమెంట్కు లేదు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఎందుకంటే మొన్న మన మినిస్టర్ శ్రీధర్ బాబు సార్ కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. గ్రూప్ 2కు సంబంధించింది, గ్రూప్ 3కి సంబంధించినటువంటి పోస్టులు కలపండి అనేటువంటి విషయాన్ని చెప్పినప్పుడు కూడా ఇప్పుడు అప్లికేషన్ ఆల్రెడీ అయిపోయినాయి, ఎగ్జామ్ డేట్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి వాటిలో పోస్టులు కలపడానికి రాదంటే సపరేట్గా ఇస్తామనేటువంటిది ఒక క్లారిటీగా మాట్లాడడం అనేటువంటి జరిగింది. అలాంటప్పుడు కూడా DSCకి సంబంధించినటువంటి అదనపు పోస్టులు కూడా దీంట్లో కలపాలి అనేటువంటిది మనం అందరం అడుగుతున్నటువంటిది. కానీ దానికి 100% DSC postpone లేదు అనేటువంటిది ప్రాథమికంగా మనందరికీ తెలిసింది. మరి షెడ్యూల్ ఎప్పుడు రావచ్చు సార్ అని చాలామంది అడుగుతున్నారు. DSCకి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటి దాదాపుగా జూలై ఫస్ట్ వీక్లో రావడానికి అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు అప్లై చేసినటువంటి వాళ్ళు ఎంతమంది అప్లై చేశారు, ఏ రోజు ఎంతమందిని కేటాయించాలి స్లాట్, ఎన్ని రోజులు పడుతుంది మనకు, ఇవన్నీ కూడా DSCకి సంబంధించినటువంటి అన్నీ కూడా స్లాట్ బుక్ చేసుకోవడము, వాటికి సంబంధించినటువంటి ఎంతమంది అయ్యారు, 2,79,000 మంది అయ్యారు. కాబట్టి వాళ్ళకు కేటాయించడం అనేటువంటిది దాదాపు 1 వీక్ 10 డేస్ అనేటువంటిది పడుతుంది. దాదాపు జూలై ఫస్ట్ వీక్లోనే ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే అనుకూలంగా ఉంది అనేటువంటిది మనందరికీ తెలుసు. సో ఎనీహౌ మిత్రులారా, DSC postpone కాదు. అదే రకంగా ఎగ్జామ్ షెడ్యూల్ జూలై ఫస్ట్ వీక్లో రావచ్చు. ఎగ్జామ్స్ జూలై 17th నుంచి ఉంటుంది. బట్ మన యొక్క ఆలోచన పోస్ట్పోన్ పైన ఉంటే చాలామంది నిజంగా చెప్పాలంటే మొన్ననే టెట్ క్వాలిఫై అయినాం సార్, మళ్ళీ 1 మంత్లో పాసిబుల్ ఆ సార్ ప్రిపేర్ కావడం అంటే ఇంపాసిబుల్. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ అనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నది కాబట్టి, ప్రభుత్వము అలా లేదు కాబట్టి తప్పకుండా అయితే ఎగ్జామ్ పెట్టేటట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా మనం వెళ్ళాలండి. మన ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వం మారదండి. ప్రభుత్వం యొక్క ఆలోచనకు మన ఆలోచన అనేటువంటిది మార్చుకోవాలి, ఆచరణలో పెట్టాలి, తప్పకుండా మనం ఉద్యోగం సాధించాలి. కాబట్టి ఇప్పుడున్నటువంటి 25 నుంచి 30 డేస్ యొక్క ప్లాన్ అనేటువంటిది పర్ఫెక్ట్గా తయారు చేసుకోండి, దానికి ఫాలో కాండి. ఎలా ప్రిపేర్ అయితే ఉద్యోగం కొట్టగలుగుతా అనేటువంటిది నీ పైన నీకు కాన్ఫిడెన్స్ తోటి ఒక ప్లాన్ చేసుకుని దానికి ఫాలో అయితే తప్పకుండా అయితే జాబ్ కొట్టగలుగుతారు. కాబట్టి చాలా షార్ట్ పీరియడే, బట్ తప్పదు. కాబట్టి చాలామందికి పోస్ట్పోన్ గురించి ఆలోచన రావద్దు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఎందుకంటే పోస్ట్పోన్ గురించి ఆలోచన వచ్చిందనుకోండి, ప్రిపరేషన్ సరిగా సాగదండి. ప్రిపరేషన్ సరిగా సాగకుంటే మనము DSCలో ఉద్యోగం పొందడం చాలా కష్టం అండి. హెవీ కాంపిటీషన్ అనేటువంటిది ఉంది కాబట్టి తప్పకుండా అయితే మనకు ఉన్నటువంటి 25 నుంచి 30 డేస్ తప్పకుండా ప్రణాళికబద్ధంగా మీరు ఉపయోగించుకుంటారని, మీ ఆలోచన అదే రకంగా ఉండాలని, మీ ఆలోచనతో పాటు మీ ప్లానింగ్, మీ ప్లానింగ్తో పాటు మీ యొక్క ఆచరణ, ఇవన్నీ కలిస్తేనే సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాం. కాబట్టి ఆ రకంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లస్ దీనికి తోడుగా హార్డ్ వర్క్ అనేటువంటిది ఆ రకంగా చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జూలై 17th మన డెడ్ లైన్ అనుకోవాలి. ఈ 1 మంత్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ 1 మంత్ ప్రిపరేషన్లో నువ్వేంటో ఈ సమాజానికి తెలియజేయాల్సినటువంటి అవసరము, సమాజంలో నీకు గౌరవం పొందాలంటే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించే క్రమంలో నీ యొక్క ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. జై హింద్. Bye. See.